హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఇది వాము అండి, వాము లేదా ఓమా అంటారు కదా. ఇది దేనికోసం అంటే ఇంట్లో కోడి పిల్లలు పెట్టిందండి. ఈరోజు ఉదయం నేను వెళ్ళి చూసేసరికి నాలుగు పిల్లలు వచ్చినాయి. దాన్ని కొంచెం వాటర్ తయారు చేస్తున్నాండి, పిల్లలకి మరియు తల్లికి కూడా పనికొచ్చే విధంగా అనమాట. వామ్ వామని ఏం చేయాలంటే మెత్తగా పౌడర్ చేయాలండి. మెత్తగా పౌడర్ చేసి వాటర్ వేస్తూ నూరుకోవాలన్నమాట. అంటే మా నేను చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ అట్లా చేసేదనమాట. నూరి కోడి పిల్లలకి అంటే తల్లికి పిల్లలకి కలిపి పోసేదనమాట, వాటర్లో కలిపి. నేను తయారు చేసుకున్నాండి పౌడరు, వాము పౌడరు. దీనికి వాటర్ కలిపి పిల్లలకు పెడతాండి, చిన్నపిల్లలకు తల్లికి. ఈరోజు రేపు ఎల్లుండి మూడు రోజులు అట్లా ఓమ నీళ్ళు ఇవ్వాలి. మనం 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 కూడా డెలివరీ అయినప్పుడు అట్లా పెడతారు కదండి, ఓమ నవ్వులు అంటారు కదా, తినమంటారు కదా, ఇరవై ఒక్క రోజులు చాలా హెల్త్కి మంచిది కదండి. అదేవిధంగా కోడి పిల్లలు కూడా రోగనిరోధక శక్తి పెరగడానికి, ఏమన్నా జబ్బులు ఉంటే పోవడానికి ఈ వామ్ వాటర్ పనికొస్తాయండి. కిందకి వెళ్తున్నాను అనమాట. ఇప్పటిదాకా పట్టుకున్నా కదండి జొన్నలు బియ్యము పౌడరు. ఇది ఏమో చిన్నపిల్లల కోసం అనమాట, చిన్నపిల్లలకు తినడానికి వేస్తున్నా. తల్లికి ఆల్రెడీ కొంచెం సద్దలు పెట్టేసి వచ్చిన, సద్దలు జొన్నలు పెట్టిన తల్లి తింటుంది. కానీ చిన్నపిల్లల కోసం అండి ఇది. మనము ఇది కాకుండా ఇంకా వేరే కూడా వేసుకోవచ్చు. ఇంకా సద్దలు కానీ వేరే ఇంకా జొన్నలు బియ్యపు సన్న నూకలాగా చేసి చిన్నపిల్లలకు పెడితే మంచిగా తింటాయండి. నేనైతే ఇప్పుడు కిందికి వెళ్తున్నాను.
చూడండి, పిల్లలు ఒక నాలుగు వచ్చినాయండి. లోపట వేసిన ఇంకోటి వస్తుందండి అందులోంచి. ఇవి తల్లి కోసం పెట్టిపోయిన అనమాట. చిన్నపిల్లలకండి ఇవి. వామ వాటర్ అండి ఇవి. వామ వాటర్ పెట్టేస్తున్నాను.
సరే గూట్లోనే వేసినండి. కింద ఒకటి అన్నం అట్ట ముక్కలాగా పెట్టేసి అందులో బస్తా పరిచి కొంచెం ఇసుకలు వేసినండి ఈసారి. ఇది వేరే ఇంకొక కోడి అండి. దీన్ని కూడా అడుగున బస్తాల ఇసుకలు వేసిన. సైడ్ మీద అదే పోయింది. పిల్లలు అన్నీ అంటే కోళ్ళను గుడ్లను దగ్గర కనుక్కొని కూర్చుందండి. ఇది వడపత్రి మొక్క అండి. షుగర్కి బాగా పనిచేస్తుంది మొక్క, చాలా అరుదుగా ఉంటుంది అన్నమాట. మా ఇంట్లో ఇట్లా వాతావరణం బాగుంటుందండి. చెట్లు ఉన్న జాగాలో అంతా చెట్లు పెట్టేసినాము. ఇది మూడు గుంటల స్థలము. సపోటా, పారిజాతం, మారేడు చెట్టు అండి ఇది, మల్లె చెట్టు, గోరాకు చెట్టు. రీసెంట్గా ఈ చేయి మొక్క పెట్టినామండి. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు పూస్తుందంట ఈ పువ్వులు. పరిమళాలు వెదజల్లే పారిజాతం చెట్టు అండి. నిమ్మలలో రారాజు అండి దానిమ్మ చెట్టు. దానిమ్మ చెట్టు అయితే కాయలు ప్రతి సంవత్సరం కాస్తున్నాయి, కానీ ఇవన్నీ వానర రాజులకే సరిపోతున్నాయండి. మాకైతే మేమైతే ఒక్కడు కూడా ఇంతవరకు తినలేదు. ఏవో ఒకటి తింటున్నాయి కదా అని వదిలేసినాం. మేమైతే ఆకులు అప్పుడప్పుడు వాడుకుంటామండి, కషాయం లాగా చేసుకుంటాము. పూజలో వినాయకుడిని పెట్టుకుంటాము ఆకులు, అంతే అండి. తమలపాకు అండి, తమలపాకు చెట్టు పూజలో ఉపయోగిస్తాము. చాలా ఉండే కట్ చేసినాము, వేరే వాళ్ళకి ఇచ్చేసినాము కొంత. సీతాఫలము, రామఫలం అండి, నందివర్ధన మొక్కలు అండి ఇవి. పువ్వులు చాలా పూస్తాయి. పూజకైతే ఇవే మాకు సరిపోతాయి. నూరు వరహాల చెట్టు, ఇది షుగర్ కంట్రోల్ కటండి. ఇవి ఆకులు మరిగించుకొని కషాయం తాగుతారు. చాలా చేదుగా ఉంటుందండి ఇది. మా వారు తాగుతారు కానీ నా నేనైతే తాగలేకపోతాను అనమాట ఇవి. అంటే నాకు కొంచెం ప్రీ డయాబెటిక్ అండి, డయాబెటిక్ రాలేదు కానీ అప్పుడప్పుడు తాగడానికి ప్రయత్నం చేస్తే నా వల్ల కాదండి ఇది. కానీ చాలామంది మా ఇంట్లో మొక్క తీసుకెళ్లారు ఇవి షుగర్ కంట ఇవి కంట్రోల్కి.
ఇదేమో మల్బరీ చెట్టు అండి. శివకేశవులకి నిలయమైన మామిడి చెట్టు అండి. చూతపత్రాలు అంటారు కదా, వినాయకునికి చాలా ఇష్టము. ప్రతి మన శుభకార్యాలలో ఇవే కదండి వాడేది. మామిడాకులు లేనిది మనకు పూజ కానీ శుభకార్యాలు కానీ జరగవు కదా, వీటితోటే మొదలవుతాయి. ప్రతి టెంపుల్లో ఉంటాయి కదండి ఈ పువ్వులు. అశోక పువ్వులు అంటారండి మా సైడ్ అయితే. ఇంకా కొన్ని రకాల ఔషధాలు ఉన్నాయి కదండి, ఇప్పుడు చూపించలేండి. ప్రస్తుతానికైతే మీ చిన్నపిల్లల గురించి తీస్తున్నాను, కోడి పిల్లల గురించి. అందరికీ నమస్కారం అండి, ధన్యవాదాలండి.